ఇవన్నీ కూడా చైనా బల్బులతో తయారు చేయబడినటువంటి దండలండి. ఇవి మనకి ఎక్కడ కట్టైనా కూడా కంటిన్యూటీ కోసం మనం చేసుకోవడం జరుగుతుంది. అయితే మనం ఈ సీరియల్ దండలను ఎలా తయారు చేయాలి ఏంటనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ఈ దండల్ని ఆరు కలర్లుగా తీసుకోవడం జరిగింది. బ్లూ కలరు, అలాగే ఆరెంజ్ కలరు, అదేవిధంగా పింక్ కలరు, అలాగే గ్రీన్ కలరు, అలాగే రెడ్, అలాగే ఈ లాస్ట్లో ఉన్నటువంటి వైట్ కాదండి, అవి వామ్ వైట్ అని అంటారు. ఈ వామ్ వైట్కి సంబంధించి మనం ఇది ఇరవై ముప్పై సైజుతో చేసినటువంటి దండలు.
లోపలికి ఉందా?
ఎల్ఈడి లైట్లు SMPS, ఇది twelve volts D C four hundred wattage. ఒకసారి మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాం. బిఎన్జెడ్ SMPS అండి. బిఎన్జెడ్ అంటే రెయిన్ ప్రూఫ్ అనేది. ఇది ఫోర్ హండ్రెడ్ వాటేజ్కి సంబంధించింది. అయితే మనం ఇలా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి కన్ఫ్యూజన్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఈ బాక్స్లో ఫిట్టింగ్కి ఇది లైను అంటే ఏసీ అనమాట, లైను న్యూట్రల్, అలాగే ఇది ఎర్త్. ఈ ఎర్త్ వదిలేయడమేనండి. లైను న్యూట్రల్ మామూలుగా ఇచ్చుకుంటాం. ఇకపోతే ఇది డీసీ బయటికి అవుట్పుట్ అండి ఇది. అయితే మనకి ప్లస్ ప్లస్గానే, మైనస్ మైనస్గానే, మైనస్ మైనస్గానే, ప్లస్ ప్లస్గానే పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ కనెక్షన్స్ అనేవి ఇక్కడ ఉంటాయండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ మనకి కనెక్షన్లు ఇవ్వడం జరిగింది. ఇవి రెండు కూడా ఏసీ వైర్లు అండి. ఈ రెండు కూడా ఏసీ వైర్లు. అలాగే ఇటు ఇటువైపు వచ్చినవి డీసీ వైర్లు అండి. ఈ రెండు డీసీ వైర్లు మనం ఈ చివర ఉన్నాయి ప్లస్ అండి, ఇటు వచ్చిన మూడు పోల్స్ మనకి ఈ మూడు పోల్స్ అనేది మైనస్, ఈ మూడు పోల్స్ అనేది ప్లస్ అండి. ఈ విధంగా మనం ఏంటంటే ప్లస్ మైనస్ అనేది అటు ఇటుగా మనం చూసుకొని కనెక్షన్ చేసుకోవాలండి. డీసీ బల్బులే మనం ఇప్పుడు ఇవి ఏసీ కనెక్షన్స్ అండి. మనం అటు ఇటు ఇటు దట్ అయినా పర్వాలేదు, మనం ఎటు దిటు అయినా పెట్టుకోవచ్చు డీసీ ఏసీ కనెక్షన్లో. ఇప్పుడు ఈ లైట్లకి మనం ఏదైతే డీసీ కనెక్షన్ మనం ఇందాక చూపించామో SMPS, ఆ ఎస్ఎంపిఎస్ని మనం ఏం చేస్తామంటే మనం మనకిచ్చిన కనెక్షన్లో ప్లస్ వైపు అంటే ప్లస్ వైపు ప్లస్, అలాగే మైనస్ వైపు మైనస్ని కలపడం జరుగుతుంది. ఈ విధంగా మనకి లైటింగ్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చులో మనం ఈ లైటింగ్స్ అనేది వేయడం జరిగిందండి. దీని మీద మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు.